మంచిగా చూడని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏ సాయమైనా చెందుతలేదు.
నువ్వే అనుకుంటా.
తల్లిదండ్రులను అరుచుకునేది కొడుకులు కానీ బిడ్డలు కానీ సమానత్వంగా చూసుకోవాలి. తల్లి తండ్రికైనా కాలో చెయ్యో ఇరిగినా కానీ ప్రత్యేకించి తల్లిదండ్రిని శ్రద్ధ పట్టి చూసుకొని తల్లికి తండ్రికి
ఏందిరా నీ మనసులో నువ్వే చదువుకుంటాను ఏందిరా?
చదువుకునేది ఏమున్నది? తల్లిదండ్రిని చూడనోని ఎందుకు జీవితం మరి?
ఎవరు చూస్తలేరు, ఎక్కడ చూస్తలేరు?
చూడండి ఎందుకు జీవితం? చూసేటోళ్ళు లోకం మీద ఎంతోమంది ఉన్నారు.
నీ రోడ్డు పొంట వస్తా అంటే నువ్వేదో నీ మనసులో తల్లిదండ్రులు తల్లిదండ్రులు కథ ఏందో చూడవే అది ఇది అని అంటున్నావు. అసలు ఏంటిది సంగతి చెప్పవా? నువ్వు అనేది ఎవరి గురించి చెప్తావు, ఏంది కథ?
లోకం మీద ముచ్చట చెప్తానా
లోకం మీద ముచ్చట అంటే మరి నువ్వు నేను బాట పొంట పోతా అంటే నువ్వు తల్లిదండ్రులు అంటే మా తల్లిదండ్రులు చూసుకుంటేనా మరి నాకు అనిపిస్తుంది ఈడ
అంతే. ప్రతి ఒక్కరికి దేశం ఎందుకు వస్తుంది? ప్రతి ఒక్కరికి నువ్వు బాట పోటు నిన్ను చూసి ఎందుకు అంట నీకే
రేషం ఎందుకు వస్తా అంటే మరి నువ్వు నన్ను చూసి అంటావు నువ్వు. మరి నేను ఎక్కడ మా తల్లిదండ్రులు అంటే ఇప్పుడు మా తల్లిదండ్రులు అంటే ఇప్పుడు మా తల్లి లేడు, తల్లి ఉన్నది చూసుకుంటా నేను.
మరి చూసుకోవాలి.
నువ్వు నన్ను చూసుకుంటా అంటానేరా?
నిన్ను చూసుకుంటే ఎందుకు అంటారు?
నేను ఎక్కడ చూడలేదు అంటావు నువ్వు.
చూసిన వానికి గ్యారంటీ ఏమున్నది?
గ్యారంటీ ఏం కావాలా నీకు?
ఏం కావాలంటే రూబడి ఏమున్నది?
ఏం గ్యారంటీ కావాలి? నువ్వు అనేది అసలు నువ్వు అనేది మనసులో నీకు ఎందుకు వచ్చింది ఆలోచన అది?
నేను చూస్తాను కాబట్టి నలుగురిని 10 మందిని చూస్తాను లోకం మీద, లోకం మీద చూస్తాను.
చెప్పు మరి. ఎవరు చూడలేదు, నీకెందుకు వచ్చింది ఆ మాట, నీకెందుకు వచ్చింది ఆ ఆలోచన, అసలు ఎక్కడి నుంచి వచ్చింది, నీ మైండ్లోకి ఎందుకు వచ్చింది అది? ఎవరు చూడలేదు, ఎక్కడ జరిగింది, నువ్వు ఎందుకు అనుకుంటాను దాని గురించి? ఎవరు చూస్తలేరు
నాలుగైదు దిక్కుల జరిగింది.
అంటే ఎవరి ఇళ్ళ జరిగింది, ఎక్కడ జరిగింది, నాకు వివరంగా చెప్తే అర్థమవుతుంది కాదు తమ్మి.
ఇండ్లలో తెలుపుడు ఏమున్నది?
అరే
ప్రతి ఒక్క ఇంట్లో జరుగుతూ ఉండాలి.
అది కరెక్టే నీ
ప్రతి ఒక్క ఇంట్లో జరుగుతుంది. ఒక ఇల్లు అని లేదు, ఇల్లు ఇల్లుకు మట్టిపోయి లెక్క ప్రతి ఇంట్లో జరుగుతూ ఉండాలి.
సరే తమ్మి, నువ్వు అన్నది కరెక్టే, కానీ మరి నాకు ఒక వివరణ ఇయ్యద్దా? మరి దాని గురించి ఏందనేది తెలియద్దా? నీ మనసులో ఉన్నది నాకు చెప్తేనే కదా నేను దాని గురించి నేను ఆలోచించేది.
మనసునుంటే చెప్తా చేసేది మన తత్వం కాదు కదా, వాళ్ళకు తెలవాలి కదా.
వాళ్ళకు తెలియాలంటే మనం చెప్తే కదా తెలిసేది. వాళ్ళకి తెలియకుండా చేస్తారంటే అనటోడు ఎవరు లేడు, అనటోడు లేకుంటేనే వాళ్ళు చేస్తారు.
అనటోడు లేదంటే అంత అంటే
అనటోడు అంటే వాళ్ళు చెప్పేటోళ్ళు లేడు, చెప్పేటోళ్ళు లేనప్పుడు వాళ్ళు వాళ్ళ రాజ్యం వాళ్ళు చేసుకుంటూ పోతా అంటే ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు మన సొంటోళ్ళు నిలదీసి గిట్లా కాదు గట్లా బిడ్డ అని చెప్తే అర్థమవుతుంది. అంతే అట్లా చెప్తే దాని గురించి మనం ఆలోచిస్తాం. నీకు నువ్వే మనసులో తల్లిదండ్రులు నడుచుకుంటలేరు, తల్లిదండ్రులతో సంబంధం లేకుండా ఉంటారు అంటే నేను అత్త అంటే ఇప్పుడు నన్నే అంటాను అనుకుంటాను నేను.
నేనే ఉదాహరణ చెప్పుకుంటాను.
ఉదాహరణ మరి నువ్వు నువ్వు నీ మనసులో ఏంటిది, నీ ఉదాహరణ ఏందని నాకే తెలియాలి. నన్నే అంటావు నువ్వు, ఇది ఏందిరా కథ? ఇప్పుడు కాదు కానీ నువ్వు ఇప్పుడు నన్ను చూసి అంటావు నువ్వు.
నిన్ను చూసి నేనెందుకంట
మరి ఇప్పుడు నేను అట్లా అంటే నువ్వు అలా పడుతుంది.
అంతే అంటావా?
మా తల్లిని ఇప్పుడు మా తల్లిని చూసుకుంటలేనా నువ్వు అనుకుంటేనే కదా నీ మనసులో అనేది వస్తుందా? అసలు నువ్వు అనేది ఏంటిది? అసలు నువ్వు నన్ను చూసి అంటున్నావా, ఇంకెవరన్నా వేరే జరిగిన దాని గురించి ఆలోచించి అంటున్నావా? నేను ఇప్పుడు నేను అత్త అంటే ఇప్పుడు నువ్వు అన్న వరకు ఇప్పుడు నన్ను చూసే అంటున్నావు, వీడేదో రకంగా ఉంటేనే అన్న ఆలోచన నీకు వస్తుందని నాకు అనిపిస్తుంది మరి నువ్వు అనే విషయం కాదన్నా, మరి ఇప్పుడు నాదే విషయం అని నువ్వు అంటావా, లేదా ఇంకా వేరే కాడ జరిగింది అని ఉన్నది దాన్ని అన్న నిన్ను కాదు నీ ఆలోచన కాదన్నా అని అంటావా?
అంతే అంటావు. నీదెందుకు అవుతుంది? నువ్వు చూసుకుంటాను కదా,
ఓకే రైట్. మరి అది నువ్వు అనుకున్న విషయం ఏందో చెప్తాను.
చూసుకునేటోళ్ళు ఉన్నారు, వాళ్ళు చూస్తాం సహకరించాలి కదా. మనం చూసుకున్నప్పుడు వాళ్ళు చూద్దాం సహకరించాలి కదా.
సహకరించాలి మరి, కన్నా సహకరించకపోతే ఎందుకు మరి? అది అట్లనే భూమి మీద కనేసి అట్లనే పెరగలేదు కదా. తల్లిదండ్రులు సాధక బాధలు షెడ్డేసి ముడ్డి కడిగి ముఖాలు తుడిచి చీమిడి తుడిచి బట్టతోటి తుడిచి తువ్వాలతో తుడిచి ఇంత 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 ఎత్తు అయితేనే కదా వాళ్ళు బతికిండ్రు.
ఇంతింత ఎత్తు అయినప్పుడు, అంత ఎత్తు అయినప్పుడు, వాళ్ళు సాధినప్పుడు, వాళ్ళ సాధక బాధకాలు చూసినప్పుడు, వాళ్ళని చూద్దాం సాధినప్పుడు చూద్దాం నువ్వు చూడాలి కదా.
మరి అరే నువ్వు కాదురా, నువ్వు నన్నే అంటావు అరే నువ్వు కాదు. ఇప్పుడు మా అమ్మని ఎట్లా చూసుకుంటాను అట్లా చూసుకుంటాను నేను. ఇప్పుడు నువ్వు నన్నే చూసి అంటున్నావు, ఇప్పుడు మా అమ్మని పిలిచి అడుగుదాము. నువ్వు కాదు ఇప్పుడు కాదు కాదు కాదు, ఇప్పుడు నువ్వు నన్నే చూసి అంటున్నావు రా నువ్వు.
మరి విలువ విలువ నిన్నే చూసి అంటారా మరి ఏంటి?
మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు చెప్పు. నీ అనేది ఏంటంటే సాధక బాధకులు చూసుకొని కింద పడుతున్నావు, కాలు ఇరుగుతానో, కుంటోడు అవుతానో, గిడ్డోడు అవుతానో, దానికి వ్యవస్థ అనేది ఉన్నప్పుడు కాలు చేత కన్న పిల్లగాళ్ళు ఎంబడి ఉండాలా లేదా?
ఉండాలి
ఉండాలన్నప్పుడు ఆ తల్లి తండ్రో ఉండాలా, పిల్లగాళ్ళు ఎంబడి
ఉండాలి
ఉండాలా? మరి నీ బతుకు నువ్వే బతుకుతా అంటే, నీ కొడుకు బతుకు నువ్వే బతుకుతా అంటే కరెక్ట్ ఉంటుందా రా?
ఎందుకుంటుంది
చెప్పు మరిగా దీనికి ఆన్సర్.
అట్లా? మన ఆలోచన సూతం మన దగ్గర సూతం ఉండాలి కదా.
మరి నీ అనేది కదే, నేననేది కూడా గదేరా, గదే.
మన ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఆలోచన బట్టి ఇప్పుడు కొడుకులు బిడ్డలు చెప్పినట్టు మనము వాళ్ళు అనేది ఉంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి అయినా అన్ని విధాలా మంచిగానే ఉంటారు కదా.
నేనెందుకు అంటాను? అన్ని విధాలా మంచిగా ఉండాలంటే
అది వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు కొడుకులు బిడ్డలు చెప్పినట్టు వింటే పరిస్థితి చూద్దాం మంచిగానే ఉంటుంది కదా.
ఇప్పుడు మా అమ్మ నాతోటి ఉంటుంది, ఆమెను వేరే ఉంచలేను, నేను వేరే ఉంచడానికి నేను పోలేదు, అంతేనా?
ఓకే వాళ్ళు అద్దన్నా నిన్ను ముసల్దాన్ని ఒక రూమ్ కిరాయి పెట్టి ఉంచు, 2000 పిలిచిన తాను ముసలమ్మకు.
ఎందుకు పోక పోక అద్దంటే కాలు చేస్తే ఇప్పుడు పైసలు ఉన్న వాళ్ళు బతుకుతాను, ఇప్పుడు పైసలు లేని వాళ్ళు ఎవరు ఎక్కడ?
ఇగో
ఇప్పుడు ఫోన్ మా అమ్మకు ఫోన్ కూడా మాట్లాడరాదు ఇప్పుడు.
అదే ఫోన్ కొనిస్తే ఎందుకు మాట్లాడరాదు? వద్దు నేర్పి ఫోను. అరే హలో అంటే హలో అంటే ఈ నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ వస్తుంది.
అరే అరే తమ్మి, అరే తమ్మి, అరే ఆగరా, దానికి వ్యవస్థ మాట్లాడడానికే రాదా?
ఎందుకు రాదు?
సంకర పెట్టుకొని
నువ్వు కొడుకువై ఎందుకున్నావు? నేర్పిస్తే ఎందుకు నేర్చుకోరు?
వీడోడు నేనోడు చెప్తాడు, వీడోడు చెప్తాడు. నీకు విషయం అర్థమైందా? ఇప్పుడు వెనకటి నుంచి రాంది ఇప్పుడు చెప్తా కాదురా.
అరే వెనకట కాలం వేరే, ఇప్పుడు కాలం టెక్నాలజీ మారలేదా అన్న?
మరి నీ టెక్నాలజీ ఇప్పుడు నీ ఆగు,
టెక్నాలజీ వెనకట గోసిలు కట్టుకొని పొలంలో చేరిండు, ఇప్పుడు కాలం మారింది, బండ్లు వచ్చినాయి, పోతాయి అన్నీ పోతాను, మిషన్లు వచ్చినాయి.
ఇప్పుడు ఆగు. సరే, నీకంటే నేను ఒక 20 ఏళ్ళ ముందు పుట్టినా, 20 ఏళ్ళ ముందు పుట్టినా, నా టెక్నాలజీని నువ్వు అందుకుంటావా?
20 ఏళ్ళ ముందు పుట్టినా నీ టెక్నాలజీ నువ్వు అందుకోలేవు, నా టెక్నాలజీని నువ్వు అందుకోలేవు.
మరి నాకంటే వెనకనే పుట్టావు కదా. ఇప్పుడు నేను ఇదే వ్యవస్థను, నా టెక్నాలజీని ఎంత పవర్ఫుల్గా నేను మెయింటైన్ చేస్తానో, నువ్వు నాకంటే 20 ఏళ్ళ వెనక పుట్టావు చిన్న పుట్టు.
చిన్న పుట్టిన చిన్నోని
మరి నాకంటే ఎంత పవర్ఫుల్ ఉండాలి నువ్వు?
పవర్ఫుల్
టెక్నాలజీ అందుకున్నావా నువ్వు?
అందుకోలే.
తెలుసా ఏమన్నా తెలుసా ఫోన్ గురించి?
నాకు
అదే గుడ్డి ఫోన్ ఒత్తుకుంటాను. మరి ఎంతో ఇప్పుడు నాకు డిగ్రీలు చదివిన కంటే ఎక్కువ టెక్నాలజీ అనేది మైండ్లో పెట్టుకొని నేను నడుపుతాను నేను. మరి ఇప్పుడు వ్యవస్థ ఎక్కడ పోయింది?
ఎక్కడ పోయింది టెక్నాలజీ?
అరే ఇప్పుడు సమాజంలో బతకాలంటే నీకేం తెలియకుంటే ఎక్కడ బతుకుతావు నువ్వు?
ఇప్పుడు బతకాలంటే అందరికీ తెలియటట్టు బతకాలి నాన్న. మన వ్యవహారం మనకు తెలిసి మనం 10 మందిలో తిరిగేటట్టు ఉండి మనం 10 మందికి తెలిసేటట్టు ఉంటే చాలు.
అది కాదు తమ్మి, ఇప్పుడు కాళ్ళు లేక కళ్ళు లేకుండా ఎవరు పెట్టలేదు అన్నావు చెప్పు. ఎవరు బతకలేకపోయిన్లు, నీకెందుకు ఆలోచన వచ్చింది చెప్పు.
లోకం మీద ముచ్చట.
లోకం మీద ముచ్చటే చెప్తే అర్థమవుతుంది కదా నాకు.
లోకంలో వందల మంది ఉన్నారు. ఓల్డేజ్ హోమ్లో చేర్పిస్తాళ్ళు.
అరే
ఇప్పుడు వందల మంది ముచ్చట ఓల్డేజ్ హోమ్లో చేర్పిస్తాళ్ళు. అసొంటి వ్యవహారం చేయొద్దు. తల్లిదండ్రిని చక్కగా చూసుకోవాలి.
మరి అసలు పెట్టద్దు, అసలు పెట్టద్దు. వానికి ఎందుకు ఇవ్వాలి ఆస్తిపాస్తులు? ఇది రాసియాలి అది రాసియాలి, వానికి ఎందుకు ఇవ్వాలరా? బుక్ ఎక్కడ తిన్నా బుక్కడు బువ్వ తినచ్చు కదా.
ఏడ తిన్నా బుక్కడు బువ్వ,
వాడింట్లో పెట్టినా ఎవరింట్లో తిన్నా ఎక్కడ తిన్నా కదా బుక్కడు బువ్వ, అంతకంటే వేరే పెడతా అన్న ఎవరన్నా?
ఏది తిన్నాక అదే బువ్వ.
మరి అసలు ఎందుకు?
నువ్వు పంచపక్షాలు మనం చికెన్తో తిన్నాక అదే బువ్వ, పచ్చి మెతుకులు తిన్నాక అదే బువ్వ,
అరే తమ్మి, అరే తమ్మి, ఎక్కడ సిస్టమ్ ఉన్నా ఏడున్నా మన ఇంట్లో కలిగింది మనం చేసుకున్నదే పెడతాం.
అంతే.
అంతకు వేరే తెచ్చి అయితే పెట్టాం కదా. అంతకు వేరే ఏదో పండుగ పబ్బానికో చేసుకున్నది ఇంటికి తెచ్చింది దానికి పెట్టకుండా మనం తినాం కదా, అంతేనా? మరి ఎక్కడ వ్యవస్థ?
వ్యవస్థ పోతుందంటే తెచ్చి పెడితే తినకపోతే వాళ్ళ తప్పు కాదు కదా మరి.
పెట్టకపోతే తప్పు అవుతుంది, పెడితే తినకపోవడం వాళ్ళ తప్ప వీళ్ళ తప్ప, పెట్టడం తప్ప.
పెట్టి పెట్టినోడు తెచ్చి పెడతాడు, సర్వం పెట్టినోడు తప్పైతాడా?
మనీ అనేది కాదే.
సర్వం అన్ని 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 తీలా చెప్పి మంచి మర్యాద చెప్పినోడు తప్పైతాడా?
మరి నీకేం చెప్తా నేను? మంచి మర్యాద చెప్తే వినప్పుడు ఎవరి తప్పు అవుతుంది?
ఇననోళ్ళది తప్పు అవుతుంది.
మరి వినడం తప్పు కదా.
ఆ పెట్టినోంది ఎట్లా తప్పు అవుతుంది?
పెట్టినోని కరెక్టే పెట్టే, వాళ్ళు అనడానికి నీ దగ్గర అవకాశం లేదా?
సర్వం చెప్తాడు, సర్వం దిక్కుతాడు, సర్వం చేస్తాడు.
వాళ్ళు అనడానికి నీ దగ్గర అవకాశం లేదా? నువ్వే కరెక్ట్ ఉండకపోతివి, ఏడ పెడతావు ఇక నువ్వు?
మనసుతో మార్చుకోవాలి.
మార్చుకోవాలంటే మార్పు రావాలంటే ఇప్పుడు నువ్వు పోతా అంటే చిన్నపిల్లవా శంకలు పెట్టుకొని రావడానికి?
ఇప్పుడు నువ్వు చిన్న నుంచి పెద్దగా ఎట్లా పెరిగినావు?
పెద్ద పెరుగుతా అంటే ఇప్పుడు కొడుకు చెప్పినప్పుడు అవి వినద్దా?
అవ్వ చెప్తానే పెరిగినావు కదా.
వినద్దా?
వినాలే.
వినాలే కదా, విన్నప్పుడే కదా. మరి ఎందుకు తడుగుతలేదు ఇట్లా?
కాలం తత్వం తత్వం.
ఏడబోతాను ఏడబోతాను.
ఇప్పుడు నువ్వే అంటివి టెక్నాలజీ అంటివి, ఎట్లా మారుతుంది ఇట్లా మారుతుంది అనబట్టి.
టెక్నాలజీ టెక్నాలజీ కాదురా నాయన, నీకొక్కడు చెప్తుంటావా అనద్దు. కానీ వ్యవస్థ దండగా కాదు, ఎవలకు వాళ్ళు మంచిగా సుఖంగా బతకాలనుకుంటే కాదు అది, అది విరుద్ధమైనది. ఇప్పుడు దాని కాలు చేత మనము కన్న పిల్లలను ఏ విధంగా చూసుకున్నానే జ్ఞానం ఉన్నప్పుడే మనిషి అనేది ఉండాలి భూమి మీద, లేకపోతే ఉండద్దు.